రద్దు చేయాలి మేడారం భక్తుల దగ్గర టోల్ వసూలు చేయడము.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి మేడారం రూట్లో ఉన్న టోలు గేట్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి మేడారం రూట్లో ఉన్న టోలు గేట్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గానికి, ప్రభుత్వానికి మూఢనమ్మకాల నిర్మూలన పక్షాన మేము ప్రజలందరి తరపున కోరుకుంటున్నాము. మరి ప్రపంచంలోనే ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఒక గిరిజనుల పండుగ, 2 రోజుల పాటు గిరిజన వీరవనితల జాతర కాబట్టి ఈ జాతరకు 60 లక్షల నుంచి కోటి మంది వరకు మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను ప్రకృతి ఒడిలోకి వస్తుంటారు. ఈ క్రమంలో ప్రజలందరికీ ఆ టోలు గేట్ల వద్ద సమయం కాలయాపన అవుతుంది. అలాగే ట్రాఫిక్ జామ్ అయి పోలీసు వారికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ రూట్లో ఉన్నటువంటి టోల్ గేట్లన్నింటినీ రద్దు చేసి ప్రజలకి ఆ ప్రకృతిలోకి వచ్చేటువంటి వనదేవతలను పూజించుకోవడానికి వచ్చేటువంటి ఆ భక్తులందరికీ కూడా టోలు రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ములుగు జిల్లా నుంచి ఎన్నికైనటువంటి చైతన్యవంతురాలు సీతక్క గారు మంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి తాను చొరవ తీసుకోవాలని, అలాగే దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మేడం గారు కూడా దీనిపై సానుకూలంగా స్పందించాలని మేము కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము, తెలంగాణ ప్రభుత్వం అంతా కూడా ఈ జాతరను విజయవంతం చేయడం కోసం ఈ పన్నులు టోల్ ట్యాక్స్ని రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సంక్రాంతి పండగకు ఆంధ్రాకు వెళ్ళే దారులన్నీ రద్దీగా ఉండి ఆ టోల్ గేట్ల వద్ద గంటల తరబడి ప్రయాణికులు ఇబ్బంది పడతారని, వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఆ టోలును రద్దు చేయడానికి సంబంధించిన చర్యలు తీసుకుంటున్నారని మనకి మీడియా ద్వారా తెలిసింది. కాబట్టి మేడారం జాతర జరుగుతున్నటువంటి 10 రోజుల పాటు ఈ రాష్ట్రంలో మేడారం రూట్లో ఉన్న అన్ని టోల్ గేట్లను ఎత్తివేయాలని, టోల్ వసూలు చేయకుండా ఉండాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రద్దు చేయాలి మేడారం భక్తులకి టోలు గేట్ని,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వసూలు చేయొద్దు మేడారం రూట్లో వాహనాలకి టోల్ ట్యాక్స్ని.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రైట్.